Ram Talkకి తిరిగి స్వాగతం. తమిళనాట భావఘర్షణ చివరికి సంగీత కచేరీలకు కూడా ప్రవేశించింది. ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే ఇవాళ రెండుగా విడిపడి తన్నుకోవటం జరుగుతూ ఉంది. ఏంటి అసలు ఇది? కర్ణాటక సంగీతం అంటే చెవి కోసుకుంటారు తమిళియన్లు, చెవి కోసుకుంటారు. అక్కడున్న ఆదరణ కీర్తనలు తెలుగువైనా తమిళనాట వచ్చిన ఆదరణ గౌరవం దేశంలో ఎక్కడ రాలేదు. అద్భుతమైనటువంటి ప్యాటర్నైజ్ వాళ్ళది మాత్రం. అయితే ఆధునిక ప్రపంచంలో దీనికి గుర్తింపు ఇచ్చింది, దీన్ని గౌరవించడానికి ఒక ఇన్స్టిట్యూషనలైజ్ చేసింది మద్రాస్ music academy. దాన్ని మనం మర్చిపోవద్దు. మీరు నాకు గుర్తుండేది రాధాకృష్ణన్ సలాయిలు అనుకుంటాను, టీటీకే ఆడిటోరియం. ఈ దీనికి ఉండే ప్రాధాన్యత సంవత్సరానికి ఒకసారి దాదాపుగా 8-9 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. 25 డిసెంబర్ నుంచి జనవరి 1వ తారీఖు వరకు. అద్భుతం. ప్రతి సంవత్సరం ఒకసారి ఒక అవార్డు ఇస్తారు, కళానిధి, సంగీత కళానిధి అవార్డు అని, దాంట్లో నిష్ణాతులకి. ఇదండి ఇది. అయితే ఇప్పుడు ఎందుకు దీనికి ఇంత వివాదమైంది, అది మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ ఉత్సవం సంబంధించి ఈ సంవత్సరం నేను చెప్పాను కదా, డిసెంబర్ 25 నుంచి జనవరి 1 వరకు ఉత్సవాలు జరుగుతాయని. ఈ సంవత్సరం ఈ అవార్డుకి మద్రాస్ music academy tm కృష్ణకి ఇచ్చిందండి. tm Krishna అంటే సంగీత విద్వాంసుడు. అంతకంటే మీ అందరికి తెలియాల్సిన విషయం ఏంటంటే ఆయన టిటి కృష్ణమాచారి మనవడు. టిటి కృష్ణమాచారి ఎవరైనా అడిగితే మీరు నేనేం చెప్పలేను. ఇది మద్రాస్ మ్యూజిక్ అకాడమీకి వన్ ఆఫ్ the founders, భారత ఆర్థిక మంత్రిగా చేసిన వ్యక్తి. సో ఈయన tm కృష్ణకి అవార్డు ఇవ్వటాన్ని ఒక వివాదంలాగా ఎందుకు మారిందంటే, విదూషి సిస్టర్స్, మీరు అందరికి తెలుసు విదూషి సిస్టర్స్ అంటే ranjani gayatri, అద్భుతమైన కర్ణాటక సింగర్స్ వీళ్ళు.
దాంట్లో ఎవరికి డౌట్ లేదు. టిఎం కృష్ణ కూడా అద్భుతమైనటువంటి ఇది. సో సంగీతంలో వీళ్ళని ఎవరు క్వశ్చన్ చేయట్లేదు, వాటి గురించి ఎవరు మాట్లాడుకోవట్లేదు. కాకపోతే 20వ తేదీ ఆవిడ ఒక లెటర్ రాసింది. ఏమనంటే, టిఎం కృష్ణకి అవార్డు ఇచ్చి ఆ ఫంక్షన్లో 25 డిసెంబర్ మేము కచేరీ చేయటం అనేది అసాధ్యం, మా మనసు ఒప్పట్లేదు, మా మోరల్ వాల్యూస్ దానికి సహకరించట్లేదు, కాబట్టి మేము 25వ తేదీ ఆ కచేరీ మేము చెయ్యలేము, మేము రావట్లేదు, ఇది ప్రధానంగా అంటూ ఆవిడ ప్రధానంగా టిఎం కృష్ణని విమర్శిస్తూ రాసింది. ఎందుకనంటే ఆవిడ చెప్పేది ఏంటంటే, మేము ఎందుకు రావట్లేదు అంటానికి టిఎం కృష్ణ అసలు త్యాగరాజుని విమర్శిస్తూ రచన మాట్లాడాడు, అట్లానే రచనలు చేశాడు, MS Subbulakshmi కి వ్యతిరేకంగా కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. కానీ మాకు వాళ్ళిద్దరు ఆరాధ్య దైవులు, సో కాబట్టి వాళ్ళని వ్యతిరేకించే వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళ సరసన మేము కచేరీ చేయటం మాకు ఇష్టం లేదు కాబట్టి మేము రాం. అదొక్కటే కాదు, ఆధ్యాత్మికతని చులకన చేసి మాట్లాడతాడు, స్పిరిచువాలిటీని చాలా అంత అవహేళన చేసి మాట్లాడే వ్యక్తి దగ్గర మేమెందుకు కచేరీ చేయాలి? వాళ్ళ ఆవేదన అది. మూడోది ఇంపార్టెంట్ పాయింట్ వాళ్ళు చెప్పింది, ఆయన పెరియార్ ఈవీఆర్ రామస్వామి నాయకర్ని పొగుడుతున్నాడు. ఏ పెరియార్ అయితే బ్రాహ్మణులను చంపేసేయండి, జెనసైడ్ చేయమని చెప్పాడో ఆయన్ని పొగుడుతాడు ఈయన. ఏ పెరియార్ అయితే ఈ కర్ణాటక సంగీత కచేరీలో ఉండేటువంటి మహిళల గురించి నీచాతి నీచంగా మాట్లాడాడో ఆయన్ని పొగుడుతాడు ఈయన. అసలు ఈ బిలో the belt మాట్లాడే సంస్కృతిని నార్మలైజ్ చేసిన ఈవీఆర్ రామస్వామి నాయకర్ని పొగుడుతాడు. అటువంటిది మాకు ఇష్టం లేదు కాబట్టి మేము రాము అని చెప్పి, ఎందుకంటే బూతుల్ని కూడా సాధారణ పరిస్థితి తీసుకొచ్చాడు ఈవీఆర్. సో ఈ కల్చర్ మాకు గిట్టదు. ఆయన ఆరాధించే వ్యక్తి దగ్గర కూర్చొని మేము కచేరీ చేయటం మాకు ఇష్టం లేదు. ఎందుకంటే మామూలు అందరిలో ఒకటిగా రావట్లేదు, ఈసారి సన్మానించబడుతున్నటువంటి వ్యక్తి కాబట్టి మాకు ఇష్టం లేదు, మేము రావట్లేదని రాశాడు. ఆవిడతో పాటు ఇంకా చాలామంది కూడా జత కలిపారు. తిరుచి బ్రదర్సు, అట్లానే విశాఖ హరి, ఈయన హరికథ కాలక్షేపం చేసే వ్యక్తి, చిత్రావని రవికిరణ్ అయితే అసలు ఇంకొక అడుగు ముందుకెళ్ళిపోయాడు. అసలు 2017లో నాకిచ్చిన అవార్డుని నేను వాపస్ ఇచ్చేస్తున్నానని చెప్పాడు. ఒకనాడు మోడీకి వ్యతిరేకంగా అవార్డు వాపసు జరిగితే ఇప్పుడు వీళ్ళకి వ్యతిరేకంగా అవార్డు వాపసు జరుగుతుంది. దుష్యంత్ శ్రీధర్, ఈయనంటే నేను టీవీలో చూస్తుంటాను, చాలా అద్భుతంగా మాట్లాడతాడు, వేదిక్ స్కాలరు. ఈయన హరికథ కాలక్షేపం చేయగలరు. ఈయనది ప్రోగ్రాము 1వ తారీఖు ఉంది, ముగింపు రోజు ఈయనది ఉంది.
ఆయన దాన్ని నేను అటెండ్ కావట్లేదని చెప్పాడు. సరే, అంతవరకు అయితే పర్వాలేదు, అది అక్కడితో ఆగలేదు. తర్వాత ఎన్ మురళి ఒక లెటర్ రాశాడు. ఇక్కడ ప్రాబ్లం వచ్చింది. ఎన్ మురళి దాన్ని విమర్శిస్తూ, ఘాటుగా విమర్శిస్తూ ఒక లెటర్ రాశాడు, వీళ్ళని వ్యతిరేకిస్తూ, వీళ్ళ నిన్న వీళ్ళు. దానికి మళ్ళీ ఎన్ రామ్ ఒక లెటర్ రాశాడు. ఎన్ రామ్ ట్విట్టర్లో పెట్టాడు. ఆయన ఏందో చాలా పదాలు వాడాడు వీళ్ళని గురించి, సిస్టర్స్ని గురించి. సో వాళ్ళు తప్పని పరిస్థితులు వాళ్ళు ఏంటో మళ్ళీ రిప్లై ఇచ్చారు. వాళ్ళు ఏమి రిప్లై ఇచ్చారంటే, అసలు వాళ్ళ రిప్లై చూస్తే మాత్రం నాకు చాలా ఇదిగా ఉంది. వాళ్ళు మాట్లాడిన దాంట్లో తప్పేంటో నాకు అర్థం కాలేదు. మేము ఒక మీరు మీ నిర్ణయాన్ని మేము క్వశ్చన్ చేయలేం. మాకు మా భావాలకి మా ఆలోచనలకి హర్ట్ అయ్యాం కాబట్టి, మా హృదయాలు గాయపడ్డాయి కాబట్టి, మమ్మల్ని మేము ఆరాధించే త్యాగరాజుని, MS Subbulakshmi ని విమర్శించాడు, ప్లస్ పెరియార్ని ఆయన పొగుడుతున్నాడు. సో కాబట్టి మేము అటెండ్ కాలేమని చెప్పాం. ఆ హక్కు మాకుందా లేదా వాళ్ళు అడిగిన పాయింట్. ఆ ప్రెరగేటివ్ మాకుందండి. మీకెట్లయితే నిర్ణయం తీసుకునే హక్కు ఉందో మాకు దాన్ని కాదనేటువంటి హక్కు కూడా మాకుంది. కర్ణాటక సంగీతాన్ని సంగీత కచేరీ చేసే వాళ్ళని అవమానించే వాళ్ళ దగ్గర మేము కూర్చొని కచేరీ చేయటం మాకు ఇష్టం లేదు. ఇంకా ముందుకెళ్ళింది ఆవిడ, ఇంకా ముందుకెళ్ళింది. అసలు ఏంటి ఎన్రామ్ ఇట్లా మాట్లాడుతున్నారు కదా, ఎన్ మురళి అంటే ఎవరో కాదు, ఎన్రామ్ కజినే. 20 సంవత్సరాల నుంచి వీళ్ళే ప్రెసిడెంట్లు ఈ మ్యూజిక్ అకాడమీకి. ఆవిడ ఒక అడుగు ముందుకేసి చెప్పింది, మేము బ్రాహ్మణులకు వ్యతిరేకమని మేము నాన్ బ్రాహ్మిన్స్ రావద్దని మేము ఎప్పుడు అనలేదు. అండర్ ప్రివిలేజ్డ్ రావాలని మేము కోరుకుంటున్నాం. కాకపోతే మరి టాలెంట్ అనేదాన్ని ఒక రిజర్వేషన్లతోనూ ఇంకో దాంట్లో రాదు కదా. టాలెంట్ ఉండి ఆవిడ చెప్పలేదు, కానీ నాకు అర్థం కాంది ఏంటంటే, ఒకవేళ నాన్ బ్రాహ్మణ్ ఎవరన్నా టాలెంటెడ్ పర్సన్ వచ్చి వాళ్ళని ఎవరైనా ఆపుంటే అది తప్పు అవుతుంది. ఆపితే ఎవరు ఆపాలండి? music academy వాళ్ళు అవార్డులు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు ఇవ్వచ్చు కదా. మరి వీళ్ళు చాలా ఉదారవాదులు కదా వీళ్ళు, ఎన్ మురళి వాళ్ళు, ఎన్ రాము మరి ప్రభావితులైనటువంటి, అసలు ఎన్ రామ్కి ఏం సంబంధం నాకు అర్థం కాలేదు. సరే ఆయన వచ్చాడు దీంట్లోకి. సరే ఎంకే స్టాలిన్కి ఏం సంబంధం నాకు అర్థం కాలేదు. ఆయన వచ్చి టిఎం కృష్ణకి మద్దతుగా నిలిచాడు. సో అల్టిమేట్గా ఎలా మారిపోయిందంటే ఇది రాజకీయంగా మారిపోతూ ఉంది సంగీత శిక్షణ. ఆవిడ అడిగిన పాయింట్ ఒకటేనండి, మేము ఎవరికి వ్యతిరేకం కాదు, అండర్ ప్రివిలేజ్డ్ దీంట్లో రావటం స్వాగతిస్తాం. కాకపోతే టాలెంట్ అనేది ఒక్క రోజులో రాదు, వాళ్ళు ఎవరొచ్చినా కూడా వాళ్ళు డెవలప్ చేసుకొని రావాలి. అది ఒక్క రోజులో జరగదు, మెల్లిగా జరుగుతుంది. కానీ ఈ లోపల మీరు ఒక పని చేయొచ్చు కదా. ఎన్ మురళి ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఎంటైర్ ఎగ్జిక్యూటివ్ కమిటీ అంతా బ్రాహ్మలే, వేరే వాళ్ళు లేరు దాంట్లో, ఎంటైర్ ఎగ్జిక్యూటివ్ కమిటీ. మరి ఈ వీళ్ళు కాకుండా వీళ్ళు కాకుండా మీరందరూ రాజీనామా చేసి నాన్ బ్రాహ్మిన్స్ని ఎగ్జిక్యూటివ్ కమిటీలో పెట్టొచ్చు కదా, ఎలా తప్పు అవుతుంది ఇది? ఎందుకనంటే మాది ఆర్టిస్టులు, మేము ఆర్టిస్టులు డెవలప్ కావటం ఎవరికి వాళ్ళు డెవలప్ కావాలి కాబట్టి దానికి అది చాలా టైం తీసుకునే పని, మీది నిమిషం పని. మీరందరూ తప్పుకొని నాన్ బ్రాహ్మిన్స్ తోటి ఎగ్జిక్యూటివ్ కమిటీ పెట్టండి. చిత్తశుద్ధి మీకుందా? మీకు ఎక్కడుంది? ఊరికినే బయట కబుర్లు చెప్పటం కాదు కదా, దీన్ని పాటించండి అని చెప్పింది ఆవిడ. మాకు నీతులు చెప్పొద్దు, మేము మీ నిర్ణయాన్ని క్వశ్చన్ చేయలేదు, మేము అటెండ్ కాలేమని చెప్పాం. ఎందుకంటే ఆయన మీద మాకున్నటువంటి అభిప్రాయం అది, మా గౌరవ అభిప్రాయాలకి ఇదవుతుందని చెప్పి. సో దీన్ని Ricky Kej 3 times Grammy award winner, ఆయన కూడా సమర్థించాడు. ఏంటంటే మురళి రాసినటువంటి లేఖ దారుణాదారుణంగా ఉంది, అహంకారపూరితంగా ఉందని కూడా ఆయన విమర్శించాడు. ఆయన కూడా ఖండించాడు దాన్ని, తప్పు ఇది ఇట్లా చేయటం అనేది. సో కాబట్టి ఏమైపోయింది చివరికి, ఇప్పుడు రాజకీయం కిందకి మారిపోయింది. ఇందులో రామాయణంలో పిడకల వేట ఏంటంటే, సింగర్ చిన్మయి శ్రీపాద, తెలుగు అమ్మాయి, ఈ అమ్మాయి ఎంటర్ అయింది దీంట్లోకి. తనేం చెప్తా ఉంది, అసలు అవార్డులు మీరు టిఎం కృష్ణను చూడండి, ఈవీఆర్ రామస్వామి నాయకుని చూడకండి, ఇందుట్లో ఆయన ఏం మాట్లాడాడో చూడకండి, ఆయనకి విద్వాంసుడా కాదా, అవార్డుకి అర్హుడా కాదా అంతవరకే చూడండి అని ఈవిడ ఈ విదుషి సిస్టర్ చెప్పిందాన్ని వ్యతిరేకించింది. కానీ వాస్తవం ఏంటి మరి, ఈవిడ పరిస్థితి ఏంటి? వీరముత్తు సినిమా స్క్రిప్ట్ రైటరు వీరముత్తుకి స్టాలిన్ అవార్డు ఇస్తే వ్యతిరేకిస్తుంది. ఎందుకని? ఈవిడ మీద సెక్సువల్ అసాల్ట్ చేశాడు, అతనికి ఎట్లా ఇస్తారని చెప్తుంది. అక్కడేమో కాండక్ట్ చూస్తుంది, ఆయన ఎఫిషియన్సీ రైటింగ్ చూడటల్లా అక్కడ ఆవిడ ఆయన బ్యాక్గ్రౌండ్ చూస్తూ ఉంది. కానీ విదేశీ సిస్టర్స్ మాత్రం టీటీకే బ్యాక్గ్రౌండ్ చూడొద్దని చెప్తా ఉంది. ఇదొక చాలా ఐరని ఇక్కడ ఈ సింగర్ చిన్మయి శ్రీపాదది. అసలు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, అసలు TT Krishnamachari one of the founders, ఆయన అసలు రిఫార్మ్స్కి వ్యతిరేకి. చాలామందికి ఈ విషయం తెలీదు. ఆయన తమిళ కీర్తనలు దీంట్లో చొప్పించటాన్ని ఎప్పుడూ అటువంటి పరిస్థితిలో ఒప్పుకోలే. MS Subbulakshmi ఏదైతే వీళ్ళు విమర్శిస్తున్నారో ఆ MS Subbulakshmi తమిళ కీర్తనలు తీసుకొచ్చి పెట్టిందని మర్చిపోతున్నారు.
ఆవిడ్ని 5 సంవత్సరాలు బ్యాన్ చేశారు. ఆవిడ ఎంత కంట్రిబ్యూట్ చేసిందండి మద్రాసు మ్యూజిక్ అకాడమీకి. ఎప్పుడు కావాలంటే డబ్బులు ఎప్పుడు వాళ్ళకు ఫస్ట్ కట్టడానికి డబ్బులు ఆవిడేం ఒక పైసా తీసుకోలేదు. ఎప్పుడు కన్సర్ట్ కావాలంటే అప్పుడు పెట్టేసి కచేరీ చేసింది. ఎందుకు? డబ్బులు పోగు చేయటానికి మద్రాసు మ్యూజిక్ అకాడమీకి. అయినా ఆవిడ నిషేధించారు 5 సంవత్సరాలు. ఆ తర్వాత మళ్ళా పబ్లిక్ అవుట్ క్రై వస్తే ఆవిడ్ని మళ్ళా ఆహ్వానించారు, నిషేధం ఎత్తేస్తే. తమిళ కీర్తనలు పాడింది వచ్చి. ఆవిడ రిఫార్మిస్టా వీళ్ళు రిఫార్మిస్టా నాకు అర్థం కావట్లేదు. ఇవాళైనా సరే కొంతమంది ఏమనుకుంటున్నారు, ఇదేదో కులానికి వ్యతిరేకంగా చాలా సంఘ సంస్కర్తలు ఇదంతా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు. ఎక్కడ ఇక్కడ నా కులం ఎక్కడొచ్చింది నాకు అర్థం కాదు. స్పిరిచువాలిటీ అంటే అర్థం ఉందండి, అది స్టార్ట్ అయింది అట్లా. నువ్వు స్పిరిచువాలిటీ వద్దు అనుకో, వీళ్ళని ఎందుకు నువ్వు ఈవీఆర్ని ఎందుకు కోట్ చేస్తున్నావు? ఈవీఆర్ని గ్లోరిఫై చేసిన వాళ్ళకి ఇవ్వటం అనేది వీళ్ళకి ఒప్పుకోలేదు. మీరు కావాలంటే మీరు వేరేది పెట్టుకోండి, మీరు అల్లాని పొగుడుతా చేసుకోండి, జీసస్ని పొగుడుతా చేసుకోండి, లేకపోతే ఇంకొకరిని పొగుడుతా చేసుకోండి, ఎవరికి అబ్జెక్షన్ లేదు ఇక్కడ. మీరు కర్ణాటక సంగీతంలో రిఫార్మ్స్ తీసుకురావాలని కోరుకుంటున్నారంటే ఇప్పుడు అది సమస్య కాలేదు. ఈయన ఏంటంటే రెచ్చగొట్టే ప్రకటనలు చేయటం, ఆధ్యాత్మికతని వ్యతిరేకించి మాట్లాడటం, పెరియార్ని పొగట్టం. ముఖ్యంగా వాళ్ళకి నచ్చంది ఏంటంటే రామస్వామి నాయకరు ఆయన సిద్ధాంతపరంగా మాట్లాడలేదు, చాలా దారుణాదారుణంగా బిలో the belt మాట్లాడే వ్యక్తిని, కులాన్ని నాశనం చేయమని వ్యక్తిని ఏ విధంగా సమర్థిస్తారు? వీళ్ళ పాయింట్ అది. దానికి ఆన్సర్ ఎవరైనా చెప్పగలగాల. అభ్యుదయవాదం పేరుతో ఇదే అభ్యుదయవాదం అయినా వాళ్ళు ఏం చెప్పారు? మేము అటెండ్ కామంటున్నారు, మేము అటెండ్ కామన్నారు అంతవరకే. వాళ్ళు మీరు చేసుకుంటానికి చేసుకోకూడదని వాళ్ళు ఏమైనా కోర్టుకు వెళ్ళారా? ఏమన్నా తప్పు చేశారా? నాకు అర్థం కాలేదు దీంట్లో. మీరు ఎవరిని నాన్ బ్రాహ్మిన్స్ రాకూడదని ఎవరు బలవంతంగా చేయలేదు. ఒకవేళ నిజంగా నాకు తెలియదు అంత లోతుగా ఆ ఇంటర్నల్ పాలిటిక్స్. ఒకవేళ నాన్ బ్రాహ్మిన్స్ వచ్చే వాళ్ళని ఎవరన్నా ఆపుతా ఉంటే మరి ప్రోత్సహించే వాళ్ళు ఇవాళ సొసైటీలో ఆగదండి, ఎవరు ఆపలేరండి. వాళ్ళ టాలెంట్ని ఆపటం అనేది ఇవాళ ఇంత డెవలప్ అయిపోయి ఓపెన్ సొసైటీలో జనం ఆరాధిస్తారండి టాలెంట్ ఉంటే. music academy అవార్డ్స్ వల్ల గుర్తింపు రాదు, జనం వల్ల గుర్తింపు వస్తుంది ఇవాళ. సో కాబట్టి నేను ఎందుకనో దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే దీని చరిత్ర చూసినట్టయితే చాలా ఇది ఆశ్చర్యకరం. ఎవరైతే MS Subbulakshmi అసలు ఈ music academy కోసం అంత కృషి చేసిందో ఆవిడ్ని విమర్శిస్తూ మాట్లాడతారు. ఎవరైతే రిఫార్మ్స్ వద్దని చెప్పాడు వీళ్ళ తాత టీటీకే, ఆయనేమో ఆరాధ్య ద్రవిడ. నాకు అర్థమైంది ఏంటంటే చివరికి రాజకీయాల్లో ద్రవిడవాదాన్ని ప్రశ్నించేటువంటి వాతావరణం తమిళనాడులో ఇవాళ ఎప్పుడైతే వచ్చిందో అదే పద్ధతుల్లో ఇవాళ ఈ ఆ భావ ఘర్షణ ఏదైతే ఉందో ద్రవిడవాదం, ద్రవిడ వ్యతిరేకవాదాలు, ఆ భావ ఘర్షణే ఇక్కడ కూడా ఈ మ్యూజిక్ అకాడమీలో కూడా ప్రవేశించినాయి. కాకపోతే అవి సరైన పంధాలు లేవు. ఇక్కడ మనం ఒకరిని ఎవరిని కర్ణాటక విద్వాంసులు మనం లేమెన్, దాని గురించి కామెంట్ చేసే అర్హత మనకు లేదు దాంట్లో. కాకపోతే ఏంటంటే మాట్లాడేటప్పుడు రాజకీయాలను దీంట్లో తీసుకురావటం అనవసరం. ఈవీఆర్ని ఎందుకు తీసుకురావాలి దీంట్లోకి ఒకసారి ఆలోచించండి. మాట్లాడే వాళ్ళు బ్రాహ్మణులు కాకుండా మిగతా వాళ్ళు రాకూడదు అని ఎవరైనా అనుకుంటే ఖచ్చితంగా ఖండిద్దాం, ఖచ్చితంగా ఖండిద్దాం. అందరికీ అందరూ ఆహ్వానితులే. కాకపోతే నా పాయింట్ ఏంటంటే it is open to all. అలా ఏదైనా ఘటనలుండి, ఇప్పుడు జేసుదాస్ వచ్చాడండి, ఆయన అన్బ్రాహ్మణే కదా, ఎంత గొప్ప సింగర్ అయ్యాడు. సో నా పాయింట్ ఏంటంటే మనకు తెలియదు స్పెసిఫిక్ ఘటనలు ఎక్కడన్నా జరిగినాయా లేదనేది. కాకపోతే ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కాబట్టి ఇది చాలా తప్పు అంటే ఎట్లా అవుతుంది? ఇప్పుడు కొన్ని వృత్తుల్లో ముస్లిమ్సే ఉంటారు, రెండో వాళ్ళు లేరు కాబట్టి దాన్ని వాళ్ళని బ్లేమ్ చేయలేం కదా ముస్లిమ్స్ని. కొన్ని వృత్తుల్లో కొన్ని కులాలే ఉంటాయి, వాళ్ళు లేరు, రెండో వాళ్ళు లేరు కదా అంటే దానికి అర్థం లేదు. ఎవరైనా మిగతా వాళ్ళు వస్తూ ఉంటే ఆపుతా ఉంటే దాన్ని తప్పనండి. కానీ స్పిరిచువాలిటీ ఉండటం తప్పను, లేకపోతే డైరెక్ట్గా ఏదైతే స్పిరిచువాలిటీని వ్యతిరేకించి, అది సిద్ధాంతపరంగా వ్యతిరేకించటం కాదు, వ్యక్తిగత దోషణలకు దిగినటువంటి ఈవీఆర్ నాయకర్ని వెనకేసుకు రావటం అనేది ఎవరికైనా కొంచెం దీంట్లో పెరిగి పుట్టి పెరిగిన వాళ్ళకి మాత్రం బాధాకరంగా ఉండటం మాత్రం సహజం. వాళ్ళకి ఆ హక్కు ఉందని నా పాయింట్. నా పాయింట్ ఒకటే, వాళ్ళకి దాన్ని బాయ్కాట్ చేసే హక్కు ఎటువంటి పరిస్థితుల్లో ఉంది, దాన్ని తీసేసే హక్కు మీకు ఎవరికి లేదు. బలవంతంగా తీసుకొచ్చి వాళ్ళ కచేరీలో పెట్టే హక్కు కూడా మీకు లేదు. దయచేసి ఎన్ రాములు, ఎంకే స్టాలిన్లు దీంట్లో ఇన్వాల్వ్ కాకుండా ఉంటేనే మంచిది. కాలమే దీనికి పరిష్కారం చూపిస్తుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.